ఆ మూడడుగుల నేలను నీకు ఇస్తానయ్యా అన్నాడు. ఆ సమయంలో అక్కడే ఉన్నాడండి శుక్రాచార్యుడు వాడి కులగురువు. చూసి, ఒరే బలి, నువ్వు ఏం ఇస్తానంటున్నావో తెలుసా? ఎంత మూర్ఖుడవురా! మూడడుగుల నేల అడగడానికి వచ్చినటువంటి వాడు ఎవడనుకున్నావు? జగన్నాటక సూత్రధారి శ్రీమన్నారాయణుడు. వాడు నిన్ను సంహరించడం కొరకు, నీ మాన ప్రాణములన్నీ హరించడం కొరకు వచ్చాడురా. కాబట్టి ఇప్పుడు నీవు కనుక మూడడుగుల నేల కనుక ఇచ్చావనుకో, నిన్ను పూర్తిగా నిన్ను ఈ లోకంలో లేకుండా చేయడమే వాడి ఆలోచన. కాబట్టి బలి చక్రవర్తి, నీవిప్పుడు ఇస్తానన్న మూడడుగుల నేల నీ దగ్గర లేదని అబద్ధము చెప్పు. అబద్ధము చెప్పి అది దానము చెయ్యనని చెప్పు అని శుక్రాచార్యుడు సలహా ఇచ్చాడు. సలహా ఇవ్వగానే బలి చక్రవర్తి అన్నట్ట, లేదు గురువు గారు, ఒక్కసారి నేను దానం చేస్తానని నా నోటి నుండి చెప్పానా ఇంకా ఎన్నటికీ నేను వెనకడుగు వెయ్యను అనగానే శుక్రాచార్యుడు అన్నట్ట, ఒరే బలి, నువ్వు ఈ దానము వల్ల నీకేమవుతుందో తెలుసా? నీ ప్రాణమే పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నీవిప్పుడు నీ దగ్గర మూడడుగుల నేల లేదని అబద్ధము చెప్పడం వల్ల నీకే దోషం కలగదురా అన్నట్ట. అదేమిటండి గురువు గారు, అబద్ధం ఆడితే అది మహాదోషం కదా. అందున రాజు అయిన వాడు ఎప్పుడూ అబద్ధం ఆడరాదు కదా. ఇస్తానని చెప్పి ఇయ్యకపోతే వాడికి అనేక దోషములు చుట్టుకుంటాయి కదా. నేను ఇస్తానని మాట ఇచ్చాను, మరి ఇప్పుడు ఇవ్వను అంటే అది నాకు దోషమవుతుంది కదా అనగానే ఇప్పుడు శుక్రాచార్య చెప్తూ ఉన్నట్ట, వైరిజాక్షులయందు, ఒరే బలి చక్రవర్తి, నేను చెప్పే మాట జాగ్రత్తగా వినవయ్యా. వారిజాక్షులయందు వైవాహికములయందు ప్రాణమిత్తమాన భంగమందు. ఎప్పుడెప్పుడు అబద్ధాలు ఆడొచ్చో చెబుతూ ఉన్నాడండి శుక్రాచార్యుడు బలి చక్రవర్తి. అబద్ధాలు ఆడేటువంటి సమయాలు కూడా కొన్ని ఉంటాయట. వారిజాక్షులయందు వైవాహికములందు ప్రాణమిత్తమాన భంగమందు జగిత గోకులాగ్ర జన్మ రక్షణమందు, జగిత గోకులాగ్ర జన్మ రక్షణమందు పొంగవచ్చు అఘము పొందదధిపా, పొంగవచ్చు అఘము పొందదధిపా. అధిపా, ఓ మహారాజా, వారిజాక్షులయందు అబద్ధము స్త్రీల విషయంలో అబద్ధం.
ఆడవచ్చు. వైవాహికములయందు 100 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమని పెద్దలు చెప్పారు. అందగత్త కాకుండా ఆమె మహా అందగత్తరా అని చెప్పి మరీ పెళ్లి చేయాలి. గుణగణములు లేకున్నా మంచి గుణవంతురాలు అని చెప్పి పెళ్లి చేయమని చెప్పారు. అంటే పెళ్లి విషయంలో, ఆడవారి విషయంలో అబద్ధమాడినా అది దోషం కిందికి రాదు అని శాస్త్రం చెబుతుంది బలి చక్రవర్తి. అంతేకాదయ్యా, ప్రాణవిత్తమాన భంగమందు, ప్రాణం పోయే సమయంలో అబద్ధం ఆడొచ్చు. మన దగ్గర నుండి ధనం వెళ్ళిపోయే సమయంలో అబద్ధం ఆడవచ్చు. అంతేకాదు, జగిల గోకులాగ్ర జన్మ రక్షణమందు, గోవులను రక్షించేటువంటి సమయంలో కూడా అబద్ధం ఆడవచ్చు. బ్రాహ్మణులను కాపాడడంలో కూడా అబద్ధము ఆడవచ్చట. అలాంటి సమయాలలో అబద్ధం ఆడితే అది దోషం కింద రాదయ్యా ఓ బలి చక్రవర్తి. కాబట్టి ఇప్పుడు నువ్వు 3 అడుగుల నేలను కనుక దానమిచ్చావనుకో, నీ ప్రాణం పోతుంది. ప్రాణం పోయే సమయం ఉన్నది కాబట్టి ఇప్పుడు 3 అడుగుల నేల లేదని నువ్వు అబద్ధం ఆడవచ్చు. ఆ అబద్ధం ఆడితే నీకు ఎలాంటి దోషం తగలదు అన్నాడు. అనగానే ఇవన్నీ మాటలు విన్నాడు. విని నిజంగానే గురువు గారు మీరన్నట్టు ఆ బాలకుడి రూపంలో శ్రీమన్నారాయణే వచ్చాడని అనుకుందాం. నిజంగా వాడు నాతో యుద్ధం చేయదలుచుకుంటే శంఖ చక్ర గదా పద్మములు పట్టుకొని యుద్ధానికి రావచ్చు. ఇలా బాలుడి రూపంలో వచ్చి నన్ను అంతమొందించాలని 3 అడుగుల నేల అడిగాడు అంటే వాడు వట్టి పిరికివాడు కాకపోతే ఏమిటండి గురువు గారు? ఏదేమైనా నేను దానం చేస్తానని మాటిచ్చాను, ఇంకా నేను ఆ మాటను తప్పుకోదలుచుకోలేదు. మీరెన్నైనా చెప్పండి, నా మనస్సు మాత్రం ఊరుకోదు, నేను తప్పనిసరిగా దానం చేస్తానని బలి చక్రవర్తి తన భార్య అయినటువంటి వింధ్యావళిని పిలిచాడట. వింధ్యావళి బంగారు కలశము బంగారు పళ్ళెమును తీసుకొని వచ్చిందట. ఆ కలశం ఎలా ఉందండి? కొండితో కూడుకొని ఉన్నదట. ఆ కలశంలో నిండా నీళ్లు తీసుకొని వచ్చింది. తీసుకొని బంగారు పళ్ళెం ఒకటి పెట్టింది. పెట్టి మళ్ళీ వామనుడి యొక్క పాదములన్నీ కడుగుతూ ఉన్నారట. నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః అని ఆ దివ్యములైనటువంటి పాదములు రెండు పట్టుకొని బలి చక్రవర్తి వింధ్యావళి ఇలా నీళ్లు పోస్తూ ఉంటే కడుగుతూ ఉన్నారు.